For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. Super fast revision class start చేయడానికంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా APDSC SGTకి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే సిక్స్ మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం పది సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం పది సబ్జెక్టులు కలిపి నూట ఇరవై ఐదు పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే రెండు వందల యాభైకి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు ఇరవై ఐదు పేపర్లు కంప్లీట్ చేసినా కూడా ఐదు రోజుల్లో మొత్తం పది సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకుని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు మనం వ్యవసాయం అనే టాపిక్లో రెండో పార్ట్ చూస్తాం. దానికి సంబంధించి ఐదో తరగతిలో వ్యవసాయం అనేటువంటి లెసను పేజ్ నెంబర్ ఎయిట్లో ఉంది. దాని తర్వాత మళ్ళీ మనకి ఇంకా ఏమేమి ఎక్కడున్నాయంటే పేజ్ నెంబర్ ఎయిట్ నైన్ ఎక్కడున్నాయి, ఎయిత్ క్లాస్లో ఉండొచ్చు. పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతులు తొమ్మిది పది పదకొండు ఈ మూడు పేజీల్లో ఈ ఎయిత్ క్లాస్కి సంబంధించి బయాలజీకి సంబంధించిన లెసన్ ఇప్పుడు చూసుకోబోతున్నాం. అట్లే నైన్త్ క్లాస్లో కూడా ఈ లెసన్ ఉంది, ఆహార వనరుల్లో అభివృద్ధి. ఇది తొమ్మిది పది పేజ్ నెంబర్లో ఉంది. అయితే మనం ఇప్పుడు తొమ్మిదో పేజ్ నెంబర్లో ఉన్నటువంటి లెసన్ చూద్దాం. ఇది నైన్త్ పేజ్, ఆహార వనరులలో అభివృద్ధి. జీవులన్నిటికీ ఆహారం అవసరం అని అందరికీ తెలుసు. మన శరీర అభివృద్ధికి, పెరుగుదలకు, ఆరోగ్యానికి అవసరమయ్యే అన్ని పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఆహారం సరఫరా చేస్తుంది. మొక్కలు మరియు జంతువులు మనకు ప్రధాన ఆహార వనరులు. వ్యవసాయం మరియు పశుపోషణ ద్వారా మనం ఈ ఆహారాన్ని పొందుతాం. భారతదేశం అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. మన దేశ జనాభా ఒక మిలియన్ కంటే ఎక్కువ మరియు జనాభా నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. పెరుగుతున్న ఈ జనాభాకు ఆహారం ప్రతి సంవత్సరం పావు బిలియన్ టన్నుల కంటే ఎక్కువ ధాన్యం మనకు అవసరం.
సాగునేల విస్తీర్ణం పెంచడం ద్వారా ఈ అధిక ఉత్పత్తిని పొందవచ్చు. కానీ భారతదేశం ఇప్పటికే ఎక్కువ భూమిని వ్యవసాయానికి వినియోగిస్తుంది. ఫలితంగా మనం సాగులో ఉన్న భూమి విస్తీర్ణాన్ని పెంచడానికి పెద్దగా అవకాశాలు లేవు. అందువలన పంటలు, పశుపోషణలో ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం అవసరం. ఆహార ఉత్పత్తిని పెంచడం ద్వారా ఆహార డిమాండ్ను తీర్చడానికి ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలు కొంతవరకు విజయవంతం అయ్యాయి. మన ఆహార ధాన్యాల ఉత్పత్తిని మెరుగుపరచడానికి హరిత విప్లవం దోహదపడింది. మెరుగైన పాల ఉత్పత్తిని పెంచడానికి మరియు సమర్థవంతంగా వినియోగించడానికి శ్వేత విప్లవం దారితీసింది. అయితే ఈ విప్లవాల వల్ల మన సహజ వనరులు మరింత తీవ్రంగా వినియోగించబడుతున్నాయని మనం పరోక్షంగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఫలితంగా మన సహజ వనరులను పూర్తిగా నాశనం చేసే స్థాయికి చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన మనం పర్యావరణాన్ని క్షీణింపజేయకుండా మరియు దానిని నిర్వహించే సమతుల్య దానిని నిర్వహించే సమతుల్యతకు భంగం కలిగించకుండా ఆహార ఉత్పత్తిని పెంచడం చాలా ముఖ్యం. అందువల్ల వ్యవసాయం మరియు పశుపోషణలో సుస్థిరమైన పద్ధతులను, విధానాలను పాటించాలి. అలాగే ధాన్యం ఉత్పత్తిని పెంచి గిడ్డంగుల్లో నిల్వ చేయడం వలన పోషకాహార లోపం మరియు ఆకలి ఆకలి సమస్యలు పరిష్కరించబడవు. ఆహారం కొనడానికి ప్రజలకు డబ్బు ఉండాలి. ఆహార భద్రత అనేది ఆహార లభ్యత, ఆహారం అందుబాటు ఈ రెండింటిపై ఆధారపడి ఉంటుంది. మన జనాభాలో అత్యధికులు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. ఆకలి సమస్యను ఎదుర్కోవటానికి వ్యవసాయ రంగంలో పనిచేసే ప్రజల ఆదాయాన్ని పెంచడం చాలా అవసరం. పొలాల నుంచి అధిక దిగుబడులు పొందేందుకు శాస్త్రీయ నిర్వహణ పద్ధతులు అవలంబించాలి. సుస్థిరమైన జీవనోపాధి కోసం రైతులు మిశ్రమ వ్యవసాయం, అంతర పంటలు, సమీకృత వ్యవసాయ పద్ధతులను చేపట్టాలి. ఉదాహరణకు వ్యవసాయాన్ని పశువులను, లేదంటే వ్యవసాయాన్ని కోళ్ళ పెంపకాన్ని, వ్యవసాయం చేపల పెంపకం, తేనెటీగల పెంపకం ఇలా కలిపి చేపట్టాలి. పంట దిగుబడిలో అభివృద్ధి. గోధుమ, వరి, మొక్కజొన్న, చిరుధాన్యాలు, జొన్నలు వంటి ఆహార ధాన్యాలు మనకు శక్తినిచ్చే పిండి పదార్థాలను అందజేస్తాయి. పప్పు ధాన్యాలైన శనగ, బఠానీ, మినపప్పు, పెసరపప్పు, కంది, ఎర్రపప్పు నుండి మనకు మాంసకృతులు లభిస్తాయి. నూనె గింజలైన సోయాబీన్స్, వేరుశనగ, నువ్వులు, ఆముదము, ఆవాలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు మనకు అవసరమైన కొవ్వులను అందిస్తాయి. కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, పండ్లు మనకు విటమిన్లను, ఖనిజ లవణాలతో పాటు కొంత మోతాదులో మాంసకృతులు కూడా, తర్వాత పిండి పదార్థాలను, కొద్ది మోతాదులో కొవ్వులను కూడా అందజేస్తాయి. ఈ ఆహార పంటలతో పాటు బెర్సిన్, ఓట్స్ లేదా సుధాన్ గడ్డి వంటి పశుగ్రాస పంటలను పశువుల కొరకు ఆహారంగా పెంచుతారు. వివిధ రకాల పంటలకు వాటి పెరుగుదలకు మరియు జీవిత చక్రం పూర్తి కావడానికి వివిధ వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రత, కాంతి వ్యవధి అంటే ఫోటో పీరియడ్ అవసరం.
కాంతి వ్యవధి సూర్యకాంతి లభ్యతకు సంబంధించినది. మొక్కల పెరుగుదల మరియు పుష్పించడం సూర్యకాంతి పైన ఆధారపడి ఉంటుంది. మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా సూర్యరశ్మిలో ఆహారాన్ని తయారు చేస్తాయని మనందరికీ తెలుసు. కొన్ని రకాల పంటలు వర్షాకాలంలో పండుతాయి. ఇలా వర్షాకాలంలో అంటే జూన్ నుంచి అక్టోబర్ మధ్యకాలంలో పండే పంటలను ఖరీఫ్ పంటలు అంటారు. ఖరీఫ్, కరి, వరి వర్షాకాలం. శీతాకాలం అంటే నవంబర్ నుంచి ఏప్రిల్ మధ్యకాలంలో పండే పంటలను రబీ పంటలు అంటారు. వరి, సోయాబీన్స్, కందులు, మొక్కజొన్న, పత్తి, పెసలు, మినుములు ఇవన్నీ ఖరీఫ్ పంటలు కాగా గోధుమ, పప్పుధాన్యాలు, బఠానీలు, ఆవాలు, అవిసెలు రబీ పంటలు. భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పది వరకు కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పెరిగిన సాగు భూమి నుంచి ఆహార ధాన్యాల ఉత్పత్తి నాలుగు రెట్లు పెరిగింది. వ్యవసాయంలో అవలంబించే పద్ధతుల గురించి ఆలోచిస్తే మనం వాటిని మూడు దశలుగా విభజించవచ్చు. మొదటిది నాటేందుకు విత్తనాల ఎంపిక, రెండోది పంట లేదా మొక్కల పోషణ, మూడోది పెరుగుతున్న మరియు పండిన పంటలను నష్టం కలగకుండా రక్షించడం. అందువలన పంట దిగుబడి అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి ప్రధాన కార్యకలాపాలను ఇలా వర్గీకరించవచ్చు. అవి ఏవి అంటే మూడు రకాలుగా: పంట రకం అభివృద్ధి, తర్వాత పంట ఉత్పత్తిలో అభివృద్ధి, తర్వాత పంట రక్షణ నిర్వహణ. ఈ మూడింటి గురించి మనం ఒకసారి చూద్దాం. పంట రకం అభివృద్ధి. ఈ విధానం మంచి దిగుబడినిచ్చే పంట రకం ఎంపిక చేయడంపై ఆధారపడి ఉంటుంది. వ్యాధి నిరోధ వ్యాధి నిరోధకత, ఎరువులకు ప్రతిస్పందన, నాణ్యత, దిగుబడి వంటి ఉపయోగకరమైన లక్షణాల కోసం మొక్కలను ప్రజననం చేయడం ద్వారా పంట రకాలు లేదా జాతులను ఎంపిక చేసుకోవచ్చు. పంట రకాలలో కావలసిన లక్షణాలను సంకరణీకరణం ద్వారా చేర్చడం ఒక పద్ధతి. సంకరణీకరణ అనేది జన్యుపరంగా భిన్నంగా ఉన్న మొక్కల మధ్య జరిపే ప్రజననం అంటే క్రాసింగ్. ఈ సంకరణం కారణంగా వివిధ రకాల మధ్య రకాంతర లేదా జాత్యాంతర అంటే ఒకే జాతికి చెందిన రెండు విభిన్న జాతుల మధ్య, లేదా ప్రజా ప్రజాత్యాంతర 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 అంటే వివిధ రకాల ప్రజాతుల మధ్య కావచ్చు. ఈ ఇన్ని రకాలుగా క్రాసింగ్ అంటే సంకరణం అనేది చేస్తారు. ప్రజననం అనేది ఇన్ని రకాలుగా చేస్తారనమాట. కావలసిన లక్షణాలను అందించగల జన్యువులను మొక్కలలో ప్రవేశపెట్టడం పంట మెరుగుపరచడానికి మరొక మార్గం. దీని ఫలితంగా జన్యుపరంగా మార్పు చేయబడిన పంటలు అభివృద్ధి చెందబడతాయి అభివృద్ధి చేయబడతాయి. అయితే ప్రజననం అనేది, క్రాసింగ్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఆ మూడు రకాలు ఇంకోసారి మనం ఒకసారి చూసుకుందాం. సంకరణం ఈ సంకరణం అనేది రకాంతర అంటే వివిధ రకాల మధ్య అనేది ఫస్ట్ పాయింట్. తర్వాత జాత్యాంతర అంటే ఒకే ప్రజాతికి చెందిన రెండు విభిన్న జాతుల మధ్య, ఇది రెండోది. మూడోది ప్రజాత్యాంతర అంటే వివిధ రకాల ప్రజాతుల మధ్య కావచ్చు. ఈ మూడు రకాలుగా ఈ సంకరణం లేదా ప్రజ ప్రజననం క్రాసింగ్ అనేది చేస్తారనమాట. తర్వాత కొత్త రకాల పంటలను అంగీకరించాలంటే వివిధ ప్రాంతాలలో కనిపించే వివిధ పరిస్థితుల్లో అధిక దిగుబడిని ఉత్పత్తి చేసే రకం అవసరం. సో రైతులకు ఒక నిర్దిష్ట రకపు నాణ్యమైన విత్తనాలు అందించాల్సిన ఆవశ్యకత ఉంది. అంటే విత్తనాలు ఒకే విధంగా ఉండి ఒకే రకమైన పరిస్థితుల్లో మొలకెత్తే విధంగా ఉండాలి. సాగు చేసే పద్ధతులు, పంట దిగుబడి అనేవి వాతావరణం, నేల నాణ్యత, నీటి లభ్యత మీద ఆధారపడి ఉంటాయి. కరువులు, వరదలు వంటి విపత్కర పరిస్థితులు అనూహ్యమైనవి కాబట్టి విభిన్న వాతావరణ పరిస్థితుల్లో పండించగల రకాలు ఉపయోగకరంగా ఉంటాయి. ఇదే విధంగా అధిక నేల లవణీయతను తట్టుకోగల రకాలు అభివృద్ధి చేయబడ్డాయి. కొన్ని పంట రకాల అభివృద్ధికి దోహదపడిన అంశాలు ఏవైతే ఏమున్నాయంటే, అధిక దిగుబడి అంటే ఎకరానికి పంట ఉత్పాదనను పెంచడం, మెరుగైన నాణ్యత అంటే పంట ఉత్పత్తుల నాణ్యత పరిశీలనలు పంట పంటకు మారుతూ ఉంటాయి. గోధుమలో బేకింగ్ నాణ్యత, పప్పులలో ప్రోటీన్ల నాణ్యత, నూనె గింజలలో నూనె నాణ్యత మరియు పండ్లు కూరగాయల్లో నిలువకు అవసరమైన నాణ్యత ముఖ్యం. తర్వాత జీవ నిర్జీవ సంబంధమైన నిరోధకత అంటే కొన్ని రకాల జీవ సంబంధ అంటే వ్యాధులు, కీటకాలు, నెమటోడ్స్ మరియు నిర్జీవ సంబంధమైన అంటే కరువు కాటకాలు, లవణీయత, నీరు నిలిచి ఉండటం, ఉష్ణోగ్రత, చలి, మంచు ఇట ఇట్లాంటివన్నీ వీటి ఒత్తిళ్ల కారణంగా పంట ఉత్పత్తి తగ్గుతుంది. ఈ ఒత్తిడులను తట్టుకునే రకంగా అట్లాంటి రకాల పంట ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. తర్వాత పరిపక్వత వ్యవధిలో మార్పు అంటే విత్తనం దగ్గర నుంచి పంట కోసే వరకు గల వ్యవధి తక్కువగా ఉంటే ఈ రకం లాభదాయకంగా ఉంటుంది. ఈ స్వల్పకాలిక పంటల వల్ల రైతు ఒకే సంవత్సరంలో ఎక్కువ సార్లు పండించగలుగుతాడు. స్వల్పకాలిక పంటల వలన పెట్టుబడి వ్యయం కూడా తగ్గుతుంది. ఏకరీతి పరిపక్వత పంట కోత ప్రక్రియను సులభం చేస్తుంది మరియు పంట కోత సమయంలో నష్టాలను తగ్గిస్తుంది. విస్తృత అనుకూలత అంటే విస్తృత అనుకూలత కల వంగడాలు అభివృద్ధి చేయడం వల్ల విభిన్న పర్యావరణ పరిస్థితుల్లో పంట ఉత్పత్తిని స్థిరీకరించడంలో సహాయపడుతుంది. అంటే అనుకూలత అంటే మనకు తెలుసు. సో అప్పుడు ఒక రకాన్ని వివిధ వాతావరణ పరిస్థితుల్లో వివిధ ప్రదేశాలలో పెంచవచ్చు, అనుకూలత ఎక్కువగా ఉంటే. తర్వాత పాయింట్ ఏంటి అంటే అవసరమైన వ్యవసాయ లక్షణాలు అంటే పొడవు, విస్తారమైన కొమ్మలు పశుగ్రాస పంటలకు కావాల్సిన లక్షణాలు. తృణధాన్యాలలో పొట్టి లక్షణం అనువుగా ఉంటుంది. తద్వారా ఈ పంటల్లో తక్కువ పోషకాలు వినియోగించబడతాయి. ఈ విధంగా కావలసిన వ్యవసాయ సంబంధిత లక్షణాలను అభివృద్ధి చేయటం వల్ల అధిక ఉత్పత్తిని పొందవచ్చు. ఇవన్నీ అధిక ఉత్పత్తికి పొందడానికి గల నేపథ్యాలు అన్నమాట. తర్వాత పంట ఉత్పత్తిని నిర్వహించడం ఎట్లా అంటే భారతదేశంలో ఇతర వ్యవసాయ ఆధారిత దేశాల వలె వ్యవసాయ పరిధి చిన్న పొలాల నుంచి పెద్ద పొలాల వరకు ఉంటుంది. వేరు వేరు రైతులు తక్కువ వ్యవసాయ భూములు లేక ఎక్కువ వ్యవసాయ భూములు కలిగి పెట్టుబడి సమాచార సాంకేతికం కలిగి ఉంటారు. అంటే రెండు రకాలుగానే ఉన్నారు. సంక్షిప్తంగా రైతులు వివిధ వ్యవసాయ పద్ధతులను, వ్యవసాయ సాంకేతికతలను చేపట్టేందుకు అనుమతించేది డబ్బు లేదా ఆర్థిక పరిస్థితులు. అధిక పెట్టుబడి పంట దిగుబడికి మధ్య పరస్పర సంబంధం ఉంటుంది. రైతు కొనుగోలు సామర్థ్యం, పంటకు ఉపయోగించే విధానాలు కూడా పంట ఉత్పత్తిని నిర్ణయిస్తాయి. అందువల్ల ఉత్పత్తి పద్ధతులు వివిధ స్థాయిలలో ఉండవచ్చు. వాటిలో ఖర్చు లేని ఉత్పత్తి, తర్వాత తక్కువ ఖర్చు ఉత్పత్తి మరియు ఎక్కువ ఖర్చు ఉత్పత్తి పద్ధతులు ఉన్నాయి. అంటే ఖర్చు లేకుండా కూడా ఉత్పత్తి చేసే పద్ధతి, తర్వాత తక్కువ ఖర్చులో ఉత్పత్తి చేసే పద్ధతులు, తర్వాత ఖర్చు ఎక్కువ పెట్టి ఉత్పత్తి చేసే పద్ధతులు ఉంటాయి. దీంట్లో తక్కువ అసలు ఖర్చు లేకుండా ఉత్పత్తిలో చాలా తక్కువ ఉత్పత్తి వస్తుంది, తక్కువ ఖర్చుతో తక్కువ ఉత్పత్తి వస్తుంది, ఎక్కువ ఖర్చుతో ఎక్కువ ఉత్పత్తి వస్తుంది అన్నమాట. తర్వాత పోషకాల నిర్వహణ అనేది ఫస్ట్ పాయింట్. ఇందులో అభివృద్ధి, పెరుగుదల, శ్రేయస్సు కోసం మనం ఆహారం ఎంత అవసరమో మొక్కల పెరుగుదలకు కూడా పోషకాలు అంతే అవసరం. గాలి, నీరు, నేల ద్వారా మొక్కలకు పోషకాలు సరఫరా చేయబడతాయి. అనేక రకాల పోషకాలు మొక్కలకు అవసరం. గాలి కార్బన్ ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. గాలి కార్బన్ డైఆక్సైడ్ను, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. హైడ్రోజన్ నీటి నుంచి వస్తుంది. తర్వాత నేల మిగిలిన పదమూడు పోషకాలను మొక్కలకు సరఫరా చేస్తుంది. పదమూడు పోషకాలను నెంబర్ కూడా ఇచ్చినాడే. వీటిలో కొన్ని అధిక మోతాదులో అవసరమవుతాయి కాబట్టి వీటిని స్థూల పోషకాలు అంటారు. ఇతర పోషకాలను మొక్కలు తక్కువ మొత్తంలో వినియోగిస్తాయి కాబట్టి వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. ఈ పోషకాల లోపం మొక్కలలో ప్రత్యుత్పత్తి, పెరుగుదల మరియు వ్యాధులకు గురి కావడం వంటి శరీర ధర్మ ప్రక్రియలను ప్రభావితం చేస్తుంది. దిగుబడిని పెంచడం కోసం నేలలోకి ఈ పోషకాలను సేంద్రియ మరియు రసాయన ఎరువుల రూపంలో సరఫరా చేయడం ద్వారా నేలను సుసంపన్నం చేయవచ్చు. పోషకాలను నేలలోకి ఎరువుల ద్వారా చేర్చి నేల సారాన్ని పెంచడం ద్వారా పంటలలో అధిక ఉత్పత్తిని పెంచవచ్చు. సేంద్రియ ఎరువులు. సేంద్రియ ఎరువులు అధిక పరిమాణంలో కర్బన పదార్థాలు కలిగి ఉంటాయి మరియు నేలకు పోషకాలను కూడా స్వల్ప మొత్తంలో అందిస్తాయి. సేంద్రియ ఎరువులను జంతువుల విసర్జక పదార్థములు, మొక్కల భాగాలు కుళ్ళిపోవడం ద్వారా తయారు చేస్తారు. సేంద్రియ ఎరువులు పోషకాలు మరియు కర్బన పదార్థాలతో నేలను సుసన్న సుసంపన్నం చేసి భూసారాన్ని పెంచుతాయి. సేంద్రియ ఎరువులలోని కర్బన పదార్థాలు నేల స్వభావాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. సేంద్రియ పదార్థం నేల స్థితిగతులను పెంచుతుంది. ఇది ఇసుక నేలలో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. బంకమట్టి నేలలో పెద్ద మొత్తంలో ఉన్న సేంద్రియ పదార్థాలు అధికంగా ఉన్న నీటిని తొలగించి నీరు నిల్వ ఉండకుండా చేస్తుంది. మనం జీవ వ్యర్థాలతో ఉన్న సేంద్రియ ఎరువులు వాడటం వలన పర్యావరణ పరిరక్షణతో పాటు అధిక రసాయన ఎరువుల వాడకాన్ని నియంత్రించవచ్చు. జీవ వ్యర్థాలను ఉపయోగించడం కూడా వ్యవసాయ వ్యర్థాలను పునఃచక్రియం చేయడమే.
ఉపయోగించే జీవ పదార్థం ఆధారంగా సేంద్రియ ఎరువులను ఇలా వర్గీకరించవచ్చు. అవి ఏంటంటే, ఒకటి కాంపోస్ట్ లేదా వర్మి కాంపోస్ట్ అంటాం, తర్వాత పచ్చి రొట్ట లేదా పచ్చి రొట్ట ఎరువు అని అంటాము. సో ఫస్ట్ది కాంపోస్ట్ ఎరువు, వర్మి కాంపోస్ట్ చూసుకుంటే పశువుల విసర్జక పదార్థాలు అంటే ఆవు పేడ మొదలైనవి, కూరగాయల వ్యర్థాలు, జంతువుల వ్యర్థాలు, గృహ వ్యర్థాలు, మురుగు వ్యర్థాలు, గడ్డి నిర్మూలించబడినటువంటి కలుపు మొక్కలు మొదలైన వాటిని గుంటలో వేసి కుళ్ళింపజేయడాన్ని కాంపోస్టింగ్ అంటారు. కాంపోస్ట్లో సేంద్రియ పదార్థములు మరియు పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మొక్కలు మరియు జంతువులు వ్యర్థాలు కుళ్ళిపోయే ప్రక్రియను వేగవంతం చేయడానికి వానపాములను ఉపయోగించడం ద్వారా కూడా కంపోస్టు తయారు చేయబడుతుంది. దీన్నే వర్మి కంపోస్ట్ అంటారు. పచ్చిరొట్ట ఎరువు పంట వేయడానికి ముందు జనుము లేదా గోరుచిక్కుడు వంటి కొన్ని మొక్కలను పెంచి వాటిని దున్నడం ద్వారా మట్టిలో కలుపుతారు. ఈ పచ్చని మొక్కలు ఎరువుగా మారే నత్రజని భాస్వరంతో భూస్వారాన్ని ఈ పచ్చని మొక్కలు ఎరువుగా మారి నత్రజని భాస్వరంతో భూస్వరాన్ని పెంచడంలో సహాయపడుతుంది. రసాయనిక ఎరువులు వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయబడినటువంటి మొక్కల పోషకాలను రసాయన ఎరువులు అంటారు. ఈ ఎరువులు నత్రజని, భాస్వరం, పొటాషియంను సరఫరా చేస్తాయి. వీటి నుంచి మంచి శాఖీయ ఉత్పత్తి అంటే ఆకులు, కొమ్మలు, పుష్పాలు ఇలా ఆరోగ్యకరమైన మొక్కలు మొలకెత్తడానికి ఉపయోగపడతాయి. అధిక ఖర్చుతో కూడిన వ్యవసాయంలో అధిక దిగుబడులు రావడానికి ఎరువులు ఒక కారణంగా ఉంటాయి. ఎరువులు సరైన మోతాదులో సరైన సమయంలో వాటి పూర్తి వినియోగానికి ముందు తర్వాత అనుసరించే జాగ్రత్తలను గమనిస్తూ వినియోగించుకోవాలి. ఉదాహరణకు అధిక నీటి పారుదల వలన ఎరువులు నీటిలో కొట్టుకుని పోతాయి మరియు మొక్కలచే పూర్తిగా శోషించబడవు. ఈ అధిక ఎరువులు నీటి కాలుష్యానికి దారితీస్తాయి. అలాగే ఒక ప్రాంతంలో ఎరువులను నిరంతరం ఉపయోగించడం వల్ల భూసారం దెబ్బతింటుంది. ఎందుకంటే నేలలోని సేంద్రియ పదార్థం తిరిగి నింపబడదు మరియు ఉపయోగించిన రసాయన ఎరువుల వల్ల నేలలోని సూక్ష్మజీవులకు హాని కలుగుతుంది. ఉత్పత్తిలో వాంఛనీయ దిగుబడిని లక్ష్యంగా చేసుకుంటూనే ఎరువులను ఉపయోగించడం వల్ల కలిగే స్వల్పకాలిక ప్రయోజనాలు మరియు నేల సారవంతం కోసం సేంద్రియ ఎరువును వినియోగించడం వల్ల కలిగే దీర్ఘకాలిక ప్రయోజనాలను పరిగణలోకి తీసుకోవాలి. అట్లా రెండు రకాలుగాను కూడా ఆలోచించాలి అని. సేంద్రియ వ్యవసాయం అనేది రసాయనిక ఎరువులు, కలుపు సంహారకాలు, పురుగు మందులు మొదలైన రసాయనాలను కనిష్టంగా లేదా ఉపయోగించకుండా మరియు సేంద్రియ ఎరువు గరిష్ట వాడకం, పునః వలయీకరించబడిన వ్యవసాయ వ్యర్థాలు అంటే గడ్డి, పశువుల వ్యర్థాలు, జీవ ఎరువుల తయారీ, నీలి ఆకుపచ్చ శైవలాల వర్ధనం వంటి జీవకారకాల వినియోగం, ఇంకా ధాన్యం నిల్వ చేయడానికి వేపాకులు లేదా పసుపు వంటి వాటిని జీవనాశకాలుగా ఉపయోగించడం, ఇంకా ఆరోగ్యకరమైనటువంటి పంట విధానాలతో అంటే మిశ్రమ పంటలు, అంతర పంటలు, పంట మార్పిడి చేసే వ్యవసాయం. ఈ పంట విధానాలు మొక్కలకు పోషకాలను అందించడమే కాక కీటకాలు, తెగుళ్ళు, కలుపు నియంత్రణలో ప్ర ప్రయోజనకారిగా ఉంటాయన్నమాట. తర్వాత నీటిపారుదల. నీటిపారుదల తీసుకుంటే మన దేశంలో అత్యధిక వ్యవసాయం వర్షాధారితం. అంటే చాలా ప్రాంతాలలో పంట దిగుబడి సకాలంలో వచ్చే ఋతుపవనాలు మరియు చాలా వరకు పంట పెరుగుతున్న కాలంలో సరైన వర్షపాత వ్యాప్తి మీద ఆధారపడి ఉంటుంది. అందువలన బలహీనమైన ఋతుపవనాలు పంటకు నష్టాన్ని కలుగజేస్తాయి. పంటలు పెరిగే సమయంలో సరైన దశలో నీరు అందేలా చూసుకుంటే ఏ పంటలోనైనా ఆశించిన దిగుబడిని పెంచుకోవచ్చు. అందువల్ల మరింత ఎక్కువ వ్యవసాయ భూమిని నీటి పారుదల కిందికి తీసుకురావడానికి చర్యలు చేపట్టబడ్డాయి.
వర్షాల కొరత లేదా సక్రమంగా వర్షాలు పడకపోవడం వలన కరువు ఏర్పడుతుంది. వర్షాధార వ్యవసాయ ప్రాంతాలలో ఎక్కడైతే రైతులు నీటిపారుదల పద్ధతులు ఉపయోగించకుండా మరియు వర్షం పైన మాత్రమే ఆధారపడే ప్రాంతాలలో ఎక్కువ ముప్పు కలిగిస్తుంది. తేలికపాటి భూములు తక్కువ నీటిని నిల్వ చేసుకునే శక్తిని కలిగి ఉంటాయి. తేలికపాటి భూములు ఉన్న ప్రాంతాలలో కరువు పరిస్థితుల కారణంగా పంటలు బాగా దెబ్బతింటాయి. శాస్త్రవేత్తలు కరువు పరిస్థితులను తట్టుకోగల కొన్ని పంటల రకాలను అభివృద్ధి చేశారు. భారతదేశం అనేక రకాల నీటి వనరులను అత్యంత వైవిధ్యమైన వాతావరణం కలిగి ఉంది. అటువంటి పరిస్థితుల్లో అందుబాటులో ఉన్న నీటి వనరులపై ఆధారపడి వ్యవసాయ భూములకు నీటిని సరఫరా చేయడానికి అనేక రకాల నీటిపారుదల పద్ధతులను అవలంబించారు. వీటిలో బావులు, కాలువలు, నదులు మరియు చెరువులు ఉన్నాయి. ఈ బావులు చూసుకుంటే కనుక బావులు రెండు రకాలు, తవ్విన బావులు మరియు గొట్టపు బావులు. తవ్విన బావుల్లో నీటిని నీరు కలిగి ఉండే పొరల నుంచి సేకరిస్తారు. గొట్టపు బావులో నీటిని లోతైన పొరల నుంచి సేకరిస్తారు. ఈ బావుల నుండి నీటిపారుదల కొరకు పంపులతో నీటిని ఎత్తిపోస్తారు. తర్వాత కాలువలు. ఇది సాధారణంగా విస్తృతమైన నీటిపారుదల వ్యవస్థ. ఈ వ్యవస్థలో కాలువలు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ జలాశయాల నుంచి లేదా నదుల నుంచి నీటిని పొందుతాయి. పొలాలకు నీటిపారుదల కలిగించడానికి ప్రధాన కాలువను మరిన్ని శాఖోపశాఖలుగా కలిగిన చిన్న కాలువలుగా పంట కాలువలుగా విభజిస్తారు. తర్వాత నది ఎత్తిపోతల వ్యవస్థలు. రిజర్వాయర్ల నుండి సరిపడా నీరు విడుదల కాకపోవడం వల్ల లేదా సరైనంత సరి సరిపోయి సరిపోయినంత నీటి సరఫరా సరిగ్గా లేని ప్రాంతాలలో ఎత్తిపోతల వ్యవస్థ మరింత హేతుబద్ధంగా ఉంటుంది. నదులకు దగ్గరగా ఉన్న ప్రాంతాలలో నీటిపారుదల కొరకు నేరుగా నదుల నుంచి నీరు తీసుకోబడుతుంది. తర్వాత చెరువులు. ఇవి చిన్న పరివాహక ప్రాంతాల నీటి ప్రవాహాలను అడ్డగించి నీరు నిల్వ చేసే చిన్న రిజర్వాయర్లు. వ్యవసాయానికి అందుబాటులో ఉన్న నీటిని పెంచడానికి నిర్వహించే కార్యక్రమాలలో వర్షపు నీటి సంరక్షణ, వాటర్ షెడ్ల నిర్వహణ అనేవి కొత్త కార్యక్రమాలు. ఇందులో చిన్న చిన్న చెక్ డ్యాంలు నిర్మించడం వలన భూగర్భ జలాలు పెరుగుతాయి. వర్షపు నీటిని ప్రవహించను ప్రవహించకుండా ఆపుతాయి. నేల కోతను కూడా తగ్గిస్తాయి. తర్వాత నెక్స్ట్ నీటిపారుదల తర్వాత పంట నమూనాలు. గరిష్ట ప్రయోజనాలు అందించడానికి పంటలు పండించడానికి వివిధ మార్గాలను ఉపయోగించవచ్చు. మిశ్రమ పంట అంటే ఒక భూమిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలను ఏకకాలంలో పండించడం. ఉదాహరణకు గోధుమ మరియు పప్పుధాన్యాలు, లేదా గోధుమ ఆవాలు, లేదా వేరుశనగ పొద్దుతిరుగుడు. ఈ విధానం ప్రమాదాన్ని తగ్గిస్తుంది మరియు పంటల్లో ఒకదాని వైఫల్యం వల్ల కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది. అంతర పంట అనేది ఒక పొలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలను ఏకకాలంలో ఒక నిర్దిష్ట పద్ధతిలో పండించడం. ఒక పంట కొన్ని వరుసలలో, రెండవ పంట కొన్ని వరుసలలో ఇలా ఏకాంతరంగా ఉంటాయి. ఉదాహరణకి సోయాబీన్స్, మొక్కజొన్న, సజ్జలు, కందులు. వంట వంటల పోషక పంటల పోషకాలు వేర్వేరుగా ఉండేలా పంటలను ఎన్నుకుంటారు. అంటే పంటల్లో పోషకాలు వేర్వేరుగా ఉండేలా పంటలను ఎన్నుకుంటారు. ఫలితంగా సరఫరా చేయబడినటువంటి పోషకాల గరిష్ట వినియోగం సాధ్యమవుతుంది మరియు ఒక పంటకు చెందిన అన్ని మొక్కలకు తెగుళ్ళు, వ్యాధులు వ్యాప్తి చెందకుండా నిరోధిస్తుంది. ఈ విధంగా రెండు పంటలు మంచి రాబడిని ఇస్తాయి. ఒకే నేలలో ముందస్తు ప్రణాళిక ప్రకారం వివిధ పంటలను ఒకదాని తర్వాత వేరొక దానిని పండించడాన్ని పంట మార్పిడి అంటారు.
కాల వ్యవధిని బట్టి వివిధ రకాల పంటల కలయికను పంట మార్పిడిలో నిర్ణయిస్తారు. తేమ, నీటిపారుదల సౌకర్యాల లబ్ధ లభ్యత ఒక పంట తర్వాత సాగు చేయవలసిన రెండవ పంట ఎంపికను నిర్ణయిస్తుంది. పంట మార్పిడి సక్రమంగా చేస్తే సంవత్సరంలో ఒకదాని తర్వాత ఒకటిగా రెండు లేదా మూడు పంటలు మంచి దిగుబడితో పండించవచ్చు. తర్వాత మూడో పాయింట్ పంట నిర్వహణ, పంట రక్షణ నిర్వహణ. సో పంట పొలాలు పెద్ద సంఖ్యలో కలుపు మొక్కలు, కీటకాలు, తెగుళ్ళు, వ్యాధులకు గురవుతాయి. సరైన సమయంలో కలుపు మొక్కలు, తెగుళ్ళు మొదలైన వాటిని నియంత్రించకపోతే అవి పంటలను దెబ్బతీస్తాయి. తద్వారా పెద్ద మొత్తంలో పంట నష్టం జరుగుతుంది. సాగు చేసే నేలలో అవాంఛిత మొక్కలే కలుపు మొక్కలు. ఉదాహరణకు జాంథియం గొబ్రు, పార్టినియం గాజర్ గాజర్ గాష్, సైపెరనస్ రోటండన్ మోత మొదలైనవి. ఇవి ఆహారం, స్థలం, కాంతి కోసం పంట మొక్కలతో పోటీ పడతాయి. కలుపు మొక్కలు పోషకాలను తీసుకొని పంట పెరుగుదలను తగ్గిస్తాయి. అందువలన పొలంలోని కలుపు మొక్కలను ప్రాథమిక దశలోనే తొలగించడం మంచి పంట దిగుబడికి అవసరం. సాధారణంగా కీటకాలు, తెగుళ్ళు మొక్కలపై మూడు విధాలుగా దాడి చేస్తాయి. అవి వేరు, కాండం, ఆకులను ప్రభావితం చేస్తాయి. తర్వాత మొక్కలలోని వివిధ భాగాల నుంచి రసాన్ని పీల్చుకుంటాయి. ఇంకా ఫైనల్గా కాండం, ఫలాలను తొలుస్తాయి. తద్వారా పంట ఆరోగ్యంపై ప్రభావం చూపి పంట దిగుబడి తగ్గుతుంది. మొక్కలలో వ్యాధులు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్ వంటి వ్యాధికారక జీవుల వల్ల సంభవిస్తాయి. ఈ వ్యాధి కారకాలు నేల మరియు నీలి గాలి ద్వారా వ్యాపిస్తాయి. కలుపు మొక్కలు, కీటకాలు, వ్యాధులను వివిధ పద్ధతుల ద్వారా నియంత్రించవచ్చు. కలుపు సంహారకాలు, పురుగు మందులు మరియు కీటక నాశనను, శిలీంద్ర నాశకాలను కలిగి ఉన్నటువంటి పురుగు మందులు వాడటం సాధారణంగా ఉపయోగించే పద్ధతుల్లో ఒకటి. ఈ రసాయనాలను పంట మొక్కలపై పిచికారీ చేస్తారు లేదా విత్తనాలు విత్తేటప్పుడు శుద్ధి చేస్తారు. అయినప్పటికీ ఈ రసాయనాల యొక్క అధిక వినియోగం సమస్యలను సృష్టిస్తుంది. అంతేకాక ఇవి అనేక వృక్ష మరియు జంతు కణజాలాలకు, జీవులకు విషపూరితమైనవిగా ఉంటాయి మరియు పర్యావరణ కాలుష్యానికి కూడా కారణమవుతాయి. కలుపు నియంత్రణ పద్ధతుల్లో యాంత్రిక తొలగి తొలగింపు కూడా ఉంటుంది. సరైన విత్తనం సీడ్ బెడ్ తయారు చేయటం, తర్వాత విత్తనాలను సకాలంలో విత్తడం, అంతర పంటలు మరియు పంట మార్పిడి వంటి నివారణ పద్ధతులు కూడా కలుపు నియంత్రణలో సహాయపడతాయి. వ్యాధి నిరోధక విత్తనాలు రకాలు వాడటం, వేసవిలో దున్నటం వంటివి కొన్ని కలుపు నివారణ చర్యలు. కలుపు మొక్కలు తెగుళ్లను నాశనం చేయడానికి వేసవిలో పొలాన్ని లోతుగా దున్నుతారు. ధాన్యం నిల్వ వ్యవసాయ పద్ధతుల్లో ధాన్యం నిల్వ నష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అటువంటి నష్టాలకు కారణమయ్యే వాటిలో జీవ కీటకాలు, ఎలుకలు, శిలీంధ్రాలు, పురుగులు, బ్యాక్టీరియా మరియు నిర్జీవ కారకాలు, నిల్వ ప్రదేశాలలో సరైన మోతాదులో తేమ, ఉష్ణోగ్రత లేకపోవడం. ఈ కారణాల వల్ల ధాన్యం నాణ్యత క్షీణత, ధాన్యం బరువు తగ్గటం, తక్కువ అంకురణ సామర్థ్యం కలిగి ఉండటం, ఉత్పత్తుల రంగు మారటం వలన మార్కెట్ రేటు పడిపోవడం జరుగుతుంది. దీన్ని సరైన ధాన్యం నిల్వ చేసే విధానాలు, గిడ్డంగుల నిర్వహణ ద్వారా నియంత్రించవచ్చు. నివారణ మరియు నియంత్రణ విధానాలు పాటించి భవిష్యత్తులో మనం వాడుకునే విధంగా ధాన్యాన్ని నిల్వ చేయాలి. వాటిలో ఉత్పత్తులు నిల్వ చేయడానికి ముందుగా బాగా శుభ్రపరిచి సూర్యరశ్మిలో బాగా ఎండబెట్టిన తర్వాత నీడలో ఆరబెట్టాలి. మరియు తెగుళ్లను చంపే రసాయనాలను ఉపయోగించి చీడ పురుగులను నశింపజేయవచ్చు.